నమస్తే అండి. ఎండు చేప టమాటో గుజ్జును ఎలా చేయాలో చూద్దాం. దీన్ని తాటాకు చేప అని అంటారు. దీన్ని శుభ్రంగా కడిగి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు 4 పెద్ద సైజు టమోటాలు తీసుకొని సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇందులోనే చిటికెడు పసుపు, 1 టేబుల్ స్పూన్ మిరప్పొడి, కొద్దిగా కరివేపాకు సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు కడాయిలో 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని వేడైన తర్వాత ముందుగా కరివేపాకు, తర్వాత తరిగిన టమోటాలు వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలపాలి. టమోటాల్లోని రసం పైకి వచ్చేదాకా మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న తర్వాత ఇందులోకి మిరప్పొడి వేసుకొని బాగా కలపాలి. చూసారు కదా, నీరు కొద్దిగా ఉంది. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే ఎండు చేప ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఎండు చేప ముక్కలు తీసుకొని ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. ఇలా టమాటో గుజ్జుపై వేసుకున్న ముక్కల్ని ఒక నిమిషం పాటు బాగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గించుకున్న తర్వాత మరొక వైపు తిరగ వేసుకోవాలి. ఇందులో ఉప్పు ముందుగా వేసుకోలేదు, ఎందుకంటే ఎండు చేపకి ఆల్రెడీ ఉప్పగానే ఉంటుంది కనుక చివర్లో రుచి చూసి ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకున్న తర్వాతే ఉప్పు వేసుకోవాలి. దీన్ని మరొకసారి నెమ్మదిగా ముక్క విరగకుండా కలుపుకోవాలి. అంతేనండి, తాటాకు ఎండు చేప టమోటా గుజ్జు రెడీ. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, అంతకు మించి టేస్టీగా కూడా ఉంటుంది. నాన్ వెజ్ లవర్స్కి ఒక్కసారి చేసి పెట్టండి, దీని రుచి ఖచ్చితంగా నచ్చి తీరుతుంది. మరి మీకు నచ్చితే please like, share and subscribe.